Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ వీడియోలో అయితే ఇది టూ వైపు రెండు వైపులా కూడా సేమ్ బార్డర్ వచ్చేసిందండి. అయితే ఒక బార్డర్తో మనం పలక మెడగా స్టిచ్చింగ్ చేసుకుని దానికి మోడల్గా అనేది వేసుకుందాము. చూడండి, ఈ విధంగా అయితే మనం ఒక బార్డర్ని సపరేట్ చేసుకుందాము. సపరేట్ చేసుకునే ముందు మనకి పైన డిజైన్ అనేది ఉంది కదా, ఆ డిజైన్ ఎటువైపు ఉందో అంటే మనకి అది ఎటువైపుకి అనేది వస్తుందో చూసుకున్న తర్వాతనే ఆ బార్డర్ అనేది కట్ చేయాలండి. అలాగే ఎగస్ట్రా ఉన్న దారాలు కూడా కట్ చేసేసుకుందాము. అలా చెక్ చేసుకుని కనుక మనం కట్ చేసుకున్నట్టయితే మంచిగా ఉంటుందండి. ఎందుకంటే చూడండి, ఇవి ఇట్లా వచ్చినాయి కదా ఆ డిజైన్ అనేది, ఆ డిజైన్ మనకి హ్యాండ్కి అనేది తిరగవేసి వస్తుంది చెక్ చేసుకోకుండా వేసినట్లయితే. అలాగే చూడండి, ఇప్పుడైతే మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాము. హ్యాండ్స్కి అయితే హ్యాండ్స్ వైపునైతే ఈ విధంగా కొంచెం పెద్దగా వచ్చింది బార్డరు. అలాగే మనకి మనం తీసిన బార్డర్ అయితే కొంచెం తక్కువగా వచ్చింది. ఇప్పుడైతే మనం హ్యాండ్స్ మార్కింగ్ చేసుకుందాం. చూడండి, చాలా సింపుల్గా అనేది హ్యాండ్స్ మార్కింగ్ అయితే చేసుకోవచ్చండి. ఇప్పుడు ముందుగా అయితే మనం ఈ విధంగా నాలుగు మడతల మీద అనేది మడత వేసి పెట్టేసుకున్న తర్వాత మనకి ఇచ్చిన ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ను చూడండి కరెక్ట్గా షోల్డర్ దగ్గరకు పట్టుకోవాలి. అలా పట్టుకున్న తర్వాత కింద ఆ బ్లూ అంచు కనిపిస్తుంది కదా, ఆ అంచు అంతా మనకి కింద ఖర్చుకైతే సరిపోతుంది. అలాగే మనం సేమ్ ఆది బ్లౌజ్ ఎంత ఉందో హ్యాండ్ అంతే మార్కింగ్ చేసేసుకుని ఆ పైన మనకి కింద పైన కుట్టు వేస్తాం కదా షోల్డర్ దగ్గర, ఆ షోల్డర్ దగ్గర కుట్టు కొరకు ఒక హాఫ్ ఇంచ్ అయితే మనం మార్కింగ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనం మార్కింగ్ చేసేసుకుందాము. కంపల్సరీగా షోల్డర్కి మనం కుట్టు వేస్తాం కదా జాయింట్ చేసేటప్పుడు హ్యాండ్, ఆ హ్యాండ్ మడత అనేది కంపల్సరీగా తీసుకోవాలండి. అట్లా కాకుండా మనం మొత్తం హ్యాండ్ ఓన్లీ హ్యాండే తీసుకున్నట్లయితే మనం కుట్టేసిన తర్వాత హ్యాండ్ అనేది కొంచెం పొడవు అనేది తగ్గిపోతుంది కదా. చూడండి, ఇట్లా పెట్టుకొని మీకు అర్థం కాకపోయినట్లయితే ఇలా పెట్టేసుకోండి. తిరగవేసి తిరగవేసి పెట్టేసుకున్న తర్వాత షోల్డర్ పైన కుట్టు కొరకు కాకుండా పైకి ఎంత అయితే ఉందో అంతా మార్కింగ్ చేసేసుకుందాము. ఈ విధంగా ఆర్మ్ హోల్ కూడా వాళ్ళకి మనకి ఆదికిచ్చిన బ్లౌజు ఎంతైతే ఉందో అంతా మార్కింగ్ చేసేసుకుందామండి. ఇక్కడ ఇలా పట్టుకుని చూడండి, ఇలా ఇలా పట్టుకుని కుట్టు దగ్గరికి చూడండి, కుట్టు ఆర్మ్ హోల్లో కుట్టు వరకు ఎంత అయితే ఉందో అంతా మార్కింగ్ చేసేసుకుందాం.
ఈ మార్కింగ్ ప్రకారం హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందామండి. ఈ విధంగా హ్యాండ్ అయితే కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం back part plus front part కూడా కట్ చేసుకోవాలి. అయితే మనం ముందుగా ఇది సిల్క్ క్లాత్ కదా, దీని మీద కట్ చేయకోకుండా మనం లైనింగ్ క్లాత్ అనేది కట్ చేసుకుందామండి. ఇది సిల్క్ క్లాత్ అటు ఇటు జరిగిపోతూ ఉంటుంది కదా, ముందర మనం లైనింగ్ కనుక కట్ చేసుకున్నట్లయితే చాలా మంచిగా అనేది తర్వాత మెయిన్ క్లాత్ అనేది కట్ చేసుకోవడానికి చాలా సులువుగా ఉంటుందండి. మాకు ఇక్కడైతే మా ఇల్లు రోడ్డు పక్కనండి. రోడ్డు పక్కన అయ్యేటప్పటికి ఇంకా వ్యాపారాలు చేసుకునే వాళ్ళ సౌండ్స్ బాగా వస్తూ ఉంటాయి. ఇంకా వాళ్ళు వచ్చినప్పుడు వీడియో ఆఫ్ చేసేసేసి మళ్ళా మళ్ళా వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది. చూడండి, ఇప్పుడైతే మనం బ్యాక్ పార్ట్ తీసుకుందాము. దీనికి వీళ్ళైతే రెండు ముక్కలు అయితే ఇచ్చారండి. ఇది ఒక అరవై పాయింట్లు ఉన్నట్టుంది. తర్వాత హ్యాండ్కి వేరే దాంట్లో తీసుకోవాలి. ఇప్పుడైతే మనం ఎగస్ట్రా ఉన్న పీస్ని అనేది కట్ చేసేసుకుందాము. ఇలా కట్ చేసేసుకున్నట్లయితే మనకి నీట్గా అనేది వస్తుందండి. ఇప్పుడు మనం బ్లౌజ్ని, మనకు ఆదికిచ్చిన బ్లౌజ్ ఉంది కదా, ఆదికిచ్చిన బ్లౌజ్ని తిరగవేసి మడత పెట్టేసుకుందామండి. ఇట్లా ఖర్చులు మనకి కనిపించేటట్లుగా పెట్టుకున్నట్లయితే మనం బ్లౌజ్ అనేది కట్ చేసుకోవడానికి చాలా సులువుగా ఉంటుందండి. కింద కుట్టు కొరకు అంటే మనం కింద నడుము బెల్ట్ జాయింట్ చేస్తాం కదా, ఆ జాయింట్ చేసే వరకు ఈ విధంగా చిన్నగా అనేది ఒక పావించి పెట్టుకోవాలి. అలాగే మనం బ్యాక్ డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్ కొరకు అలాగే ఖర్చు కొరకు ఈ విధంగా అయితే మనం మార్కింగ్ చేసేసుకుందాము. హ్యాండ్ దగ్గర కూడా ఈ విధంగా మనం మార్కింగ్ అయితే చేసేసుకుందామండి. ఆమ్ హోల్ దగ్గర కూడా చక్కగా సరి చేసేసుకుని షోల్డర్స్ రెండు దగ్గరకు వచ్చేటట్లు పెట్టుకోవాలి. అలాగే మనకి నడుము అంటే వీపు ఎంత పొడవు ఉందో చూసుకుని మార్కింగ్ చేసుకుందాము. మనకి కింద నుంచి కనుక ఈ విధంగా మార్కింగ్ చేసుకుని పెట్టుకుంటే కనుక వాళ్ళకి నడుము ఎంతైతే ఉందో అంత మార్కింగ్ చేసుకోవడానికి చాలా సులువుగా ఉంటుందండి, పైనుంచి మార్కింగ్ చేసుకోకుండా. ఇప్పుడైతే షోల్డర్ దగ్గర నుండి ఈ విధంగా నడుము దగ్గరకు చూడండి ఇలా ఇలా పెట్టేసేసుకుని కింద ఎలాగో మనం ఖర్చుకు వదిలేం కదా, అలాగే పైన కూడా ఖర్చుకు అనేది వదులుకోవాలి. వీడియోని అంతా మీకు చూపిస్తున్నానండి, ఎక్కడా కూడా ట్రిమ్ చేయకుండా నేను కట్ చేసేటప్పుడు ఎంత అయితే వచ్చిందో అంతా వీడియో మీకు చూపిస్తున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు బ్లౌజ్ అనేది కటింగ్ ఏ విధంగా కట్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో వివరంగా ఉంటుందండి. పలక మెడ అయినా సరే, ఏ మెడ అయినా సరే, రౌండ్ మెడ అయినా సరే. చూడండి, ఇది చిన్న సైజు బ్లౌజేనండి. చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి మనం ఫైవ్ తీసుకుందాము. అలాగే ప్రక్క మెడ వచ్చేసి రెండు రెండు అంటే రెండు అంగుళాల రెండు గీతలకు తీసుకుందాము. అలాగే మనం కింద నెక్ మార్కింగ్ చేసుకున్నాం కదా, క్రింద వెడల్పు వచ్చేసి రెండున్నరకు అయితే మార్కింగ్ చేసుకుందాం. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం షోల్డరు ఫైవ్ తీసుకున్నాం కదా, ఇది కూడా arm hole down five and half తీసుకుందాం. కొంచెం పట్టేయకుండా ఉంటుందండి. ఈ విధంగా ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుని ఇక్కడ చక్కగా అయితే మనం ఈ విధంగా ఎల్లాకారంలో మార్కింగ్ చేసుకుందాము. అలాగే ఆర్మ్ హోల్ రౌండ్ కోసం ఒకటి పావు, ఒక్కొక్కరికైతే కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే ఒకటిన్నర, సన్నగా ఉన్న వాళ్ళకైతే ఒకటి పావు, ఆ విధంగా ఆర్మ్ హోల్ రౌండ్ తీసేసుకోవాలి. ఇప్పుడు పలక మెడ అయితే డ్రా చేసేసుకున్నాను కదా, ఇంకా మీరు బ్రాడ్ కావాలన్నా పెట్టుకోవచ్చండి. కొంతమందికి అయితే నడుం షోల్డర్ పట్టేసినట్లు, మెడ పట్టేసినట్లు ఉంటుంది కదా, అలాంటప్పుడు మనం ఇంకా బ్రాడ్ కావాలన్నా సరే తీసుకోవచ్చు. అలాగే మనం ఇక్కడ డాట్స్ వేస్తాం కదా, డాట్స్ వేసే దగ్గర నడుం ఫిట్టింగ్ రావడానికని ఈ విధంగా క్రాస్గా అనేది గీయాలండి. ఇప్పుడు ఈ మార్కింగ్ ప్రకారం మనం బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసేసుకుందామండి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసేసుకుందాము.
నడుము దగ్గర ఫిట్టింగ్ కోసం అండి ఇక్కడ ఈ హాఫ్ అనేది మనం కొంచెం తీయాలి. అట్లా తీసినట్లయితే ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుందండి. అంటే నడుము దగ్గర మనకి ముడతలు వస్తాయి కదా పైనండి, అట్లా ముడతలు రాకుండా అనేది ఉంటుందండి. అలా కొంచెం క్రాస్ అనేది తీసేసినట్లయితే. ఇప్పుడు మనం ఫ్రంట్ భాగాన్ని కట్ చేసుకుందాము. క్లాత్ అంతా కూడా చక్కగా ఎక్కడ ముడతలు రాకుండా కరెక్ట్గా అనేది పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం కట్ చేసిన బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఆ బ్యాక్ పార్ట్ను ఈ విధంగా ఎడ్జెస్ వైపు అనేది మనం వేసుకోవాలండి. ఎడ్జెస్ వైపు ఆమ్ హోల్ అనేది రావాలి. ఇక్కడ విధంగా ఒక రెండు అంగుళాలకి హోల్డ్ చేసి పెట్టేసుకోవాలి. ఇటు వచ్చేసేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీయాలండి సైడ్ జాయింట్ చేసే వైపు. ఎందుకంటే మనం డాట్స్ వేస్తాం కదా, ఫ్రంట్ డాటు ఫ్రంట్ డాట్ వేసినప్పుడు ఉక్సులు కాజాల బెల్ట్ దగ్గర గ్యాప్ రాకుండా ఉండాలి అంటే కంపల్సరీగా కింద అనేది జాయింట్ చేసే వైపు ఒక హాఫ్ ఇంచి అట్లా ఎక్కువే తీసుకోవాలండి. అలాగే ఉక్సులు కాజాల బెల్ట్ వైపు కుట్టు కొరకు ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. మనం ఫ్రంట్ నెక్ ఎప్పుడు తీసుకున్నా సరే, ఏ బ్లౌజ్కైనా సరే ఉక్సులు వైపు ఉన్నా మాత్రమే ఉక్సులు బెల్ట్ వేస్తాం కదా, అటువైపు ఉన్న నెక్ మాత్రమే మెజర్ చేసుకోవాలండి. అలాగే కాజల్ వైపు తీసుకున్నాం అనుకోండి, అది కొంచెం మెడ అనేది పెంపు పట్టి వేస్తాం కదా, ఆ మెడ ఎక్కువ వచ్చేస్తుంది. అలా ఎక్కువ వచ్చేసినప్పుడు మెడలు అనేది లూజ్ అయిపోతాయి. అలా కాకుండా ఉండాలి అంటే మనం ఉక్సులు బెల్ట్ వైపునే కంపల్సరీగా తీసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఆమ్ హోల్లో లోతు కూడా తీసేసుకుందాం ఫ్రంట్ పార్ట్లో. ఈ విధంగా మార్కింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ మార్కింగ్ చేసిన ప్రకారమే ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందామండి. మేము కొత్తగా ఇల్లు మారని చెప్పాం కదండి, ఇల్లు మారింది మేము, మాది ఫ్లోరు కింద ఫ్లోరింగ్ చేశారు అంతే, బండలు కానీ లేదా ఏమి టైల్స్ కానీ ఏమీ లేవు. అందుకని మీకు ఇంకా కనిపించడం కోసమని మా పిల్లలు యూస్ చేసేటువంటి బోర్డు మీద అనేది కట్ చేసి చూపిస్తున్నానండి. ఇది బోర్డు.
ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం వీటి ఆధారంగా బ్యాక్ పార్ట్ చూడండి, డిజైన్ ఎటువైపు వచ్చిందో చూసుకోవాలి. డిజైన్ ఉన్న వైపున మనం బ్యాక్ పార్ట్ అనేది పెట్టుకుందాం. బ్యాక్ పార్ట్ని ఇక్కడ డిజైన్ బట్టి బ్యాక్ పార్ట్ అనేది తీసుకోవాలండి. క్లాత్ ఎటువైపు ఉంటుందో అటువైపు చూసుకుని పెట్టుకోవాలి, లేదా డిజైన్ అనేది తిరగవేసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడైతే మనం చక్కగా బ్యాక్ పార్ట్ పెట్టేసుకున్నాం కదా. ఈ విధంగా మెయిన్ క్లాత్ అయితే కట్ చేసేసుకుందాము. క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా చక్కగా నీట్గా అనేది కట్ చేసుకోవచ్చండి. ఒక్క పావించి ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. అలా తీసుకున్నట్లయితే మనకి క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా చాలా నీట్గా అనేది వచ్చేస్తుందండి. అలాగే ఇప్పుడు ఫ్రంట్ భాగం కూడా కట్ చేసుకుందాము. క్రాస్కి మనకి ఎట్టయితే సెట్ అవుతుందో అటువైపు వేసుకుని అడ్జస్ట్ చేసుకుందామండి. ఎందుకంటే మనకి షేప్ బెల్ట్ రావాలి, ఇంకా అన్నీ కావాలి కదా. దీనికి మనం ఎటు అయితే అడ్జస్ట్ చేయగలుగుతామో అటు పెట్టేసుకుని కటింగ్ అయితే చేసేసుకుందాం. కరెక్ట్గా పెట్టుకోవాలండి. ఒక్కొక్క ఒక్కొక్కసారి మనం కట్ చేసేటప్పుడు క్లాత్ అనేది జరిగిపోతూ ఉంటుంది కదా, అలా జరగకుండా చక్కగా రెండు ఒకే దగ్గర ఉండేటట్లు, అంటే మడత వేసిన క్లాత్ రెండు కూడా ఎడ్జెస్ ఒక దగ్గరే ఉండేటట్లు చూసుకుని మాత్రమే మనం కట్ చేయాలి. లేదా మనం ఆ బంచిగానే ఉందనుకుని కట్ చేసామనుకోండి, ఇంకంతే సంగతులు అయిపోతుంది బ్లౌజ్. అందుకని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత మనం బ్లౌజ్ అనేది కట్ చేయాలండి.
ఆ క్లాత్ కొంచెం పీస్ పీస్గా ఉంది, అందుకని చెప్పి పద్దాకా పట్టేస్తూ ఉంది కత్తెరకి. చూడండి, ఇలా అయితే మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అయితే అయిపోయింది కదా. హ్యాండ్స్ అయితే వేరే దాంట్లో తీయాలి లైనింగ్. నార్మల్గా మనం ఈ హ్యాండ్స్కి వాళ్ళు రెండు ముక్కలు అయితే ఇచ్చారని చెప్పాను కదండి. హ్యాండ్స్కి ఇంకా వేరే క్లాత్లు అనేది మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాము. ఈ విధంగా అయితే పలక మెడ బ్లౌజ్ అయితే కటింగ్ అయితే అయిపోయిందండి. ఇలాంటి టైలరింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. టైలరింగ్ సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా అప్లోడ్ చేస్తానండి. ఈ విధంగా అయితే బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది. Thank you thank you for watching. Thank you so much అండి.